ప్రస్తుత పరిస్థితుల్లో సంస్కారం నేర్పేది విద్య మాత్రమే అని అన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో గ్రంథాలయ అభివృద్ధి కమిటీ నూతన పాలవర్గం ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి జూపల్లితో పాటు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రంథాలయాల్లో మహనీయుల పుస్తకాలు ఉండాలని మంత్రి జూపల్లి అన్నారు. అభివృద్ధికి నిధులు కేటాయించినప్పుడు అందులో నుంచి పది శాతం గ్రంథాలయాలకు ఉపయోగించాలని చెప్పారు. ప్రతి గ్రామంలో గ్రంథాలయాలు ఏర్పాటు దిశగా పని చేయాలన్నారు. యువత సమయం వృధా చేయకుండా గ్రంథాలయాల్లో పుస్తకాలు చదవడం అలవాటు చేసుకోవాలన్నారు. పేద విద్యార్థులకు గ్రంథాలయాలు ఆసరాగా ఉండాలని ఎమ్మెల్సీ కోదండరాం అన్నారు.
సమాజంలో ఎన్నో అవలక్షణాలు చూస్తూ ఉన్నాం, ఎన్నో దుర్మార్గాలు చూస్తూ ఉన్నాం. పేపర్లలో, టీవీల్లో చదవటానికి వీలు కానటువంటి, చూడడానికి వీలునటువంటి సంఘటనలు చూస్తూ ఉన్నాం. అంటే దీనికి కారణం ప్రధానంగా చదువు లేని కారణంగానే. చదువు అంటే, చదువు అర్థం అంటే ఏబీసీలు నేర్చుకోవడము, కేజీ టు పీజీ, ఉద్యోగాలు, కాంపిటీషన్, మార్కులే కాదు. చదువు అంటే సంస్కారం. సంస్కారాన్ని నేర్పేది విద్య. అంటే తనని తాను సంస్కరించని సమాజాన్ని నేర్పించేదే విద్య యొక్క అర్థం, పరమార్థం. అది అలా గాలికి పోయింది. అంటే మళ్ళీ అంటే మన సంస్కృతి సాంప్రదాయాలు అనేది నిర్వీర్యమైన, పూర్తిగా కలుషితమైన పరిస్థితి వచ్చింది. అందుకనే మళ్ళీ మన సంస్కృతి నిలబెట్టుకోవాలంటే ఇటువంటి గ్రంథాలయ పాత్ర ప్రధానంగా పోషించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున వాట్సాప్లు, రకరకాల టీవీలు, రకరకాల సోషల్ మీడియా ఉన్నాయి. అంటే అవసరం లేనివి చూస్తూ ఉంటాం, అవసరం మాట్లాడుతూ ఉంటాం.
చాలా కీలకమైనవి. అనా గ్రంథాలయ సంస్థ పెట్టి వట్టికోట ఆళ్వారు స్వామి ఇంటింటికి తిరిగి పుస్తకాలు అందజేసి ప్రజలకు కావలసిన సమాచారాన్ని తెలియజేసే ప్రయత్నం చేశారు. చాలా కీలకమైన పని ఇది. ఆ పని నిర్వర్తించే అవకాశం మీకు దొరికింది. షాద్నగర్లో కీలకమైన పాత్ర మీదే అవుతుంది. ఆ పాత్ర ఇది తక్కువనో ఎక్కువనో మనం అనుకుంటే చాలా పొరపాటు. ఎవరి చేతిలో పుస్తకం ఉందో, సమాచారం ఉందో వాళ్ళదే ఈ మధ్యకాలంలో కొంత ప్రధానమైన స్థానం అవుతుంది. ఆ కీలకమైన పదవి దొరికినందుకు మీ అందరినీ కూడా నేను అభినందిస్తున్నా, మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.